ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే బ్రహ్మదేవుని యొక్క ప్రథమ సృష్టికి కారణమైనటువంటి సంకల్పమునందు చిద్రూపమే స్వప్నములాగానే ఈ స్థావర జంగమాత్మకమైనటువంటి కదిలే వాటి యందు కదలని వాటి యందు కూడా ఉన్నటువంటి ఈ జగత్తుని ఏ ప్రకారంగా అయితే ప్రకటితం చేస్తూ ఉంటుందో ఆ ప్రకారంగానే ఇప్పటి వరకు కూడా స్థితిని పొంది ఉన్నది. ఈ విధంగా చిరకాలం వరకు జడ రూపముతో ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి అది చిన్మయమే అవడం చేత సత్యమైనది, శాంతమైనది, ఆకారరహితమైనటువంటి బ్రహ్మమే అయి కదా వెలయుచూ ఉన్నది. ఈ ప్రకారంగా కల్పించబడినటువంటి కల్పిత జగత్తు యొక్క అపవాదం ద్వారా సృష్టి యొక్క నాశము అనేటువంటిది చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే పరమ ఆగమమునందు ఈ జగత్తు ఎప్పుడూ లేకనే ఉన్నది కాబట్టి అది ఒకంతైనా సరే వ్యక్తత్వాన్ని పొందకనే ఉన్నది అనడం అనేటువంటిదైతే సరి అయినదే అయ్యున్నది. స్వప్నం యొక్క ఆది అంతములు నిద్రయందే కల్పించబడుచూ ఉన్నవి కానీ జాగ్రత్తనందు కాదు కదా. కాబట్టే జాగ్రత్తనందు అవన్నీ మిథ్యే అయ్యున్నవి. అలాగే ఈ యొక్క భూతకాల భవిష్యత్తు కాల వర్తమాన కాలాల యందు లేనిది అకు ఈ జగత్తు యొక్క ఆది అంతములను గురించినటువంటి కల్పన కూడా అబద్ధమే అయ్యున్నది. ఆది అంతము లేనిది అయి పరమాత్మ మాత్రమే ఒక్కటియే ఘనమైనటువంటి చైతన్యము ఒకటి తప్ప మరేమీ లేని కారణము చేత సృష్టి స్థితి లయాల యొక్క పేరైనా సరే ఆ యొక్క జ్ఞానవంతుని దృష్టి యందు లేకుండానే ఉన్నది. ఇంకా వాని రూపము విషయము అవి వేరుగా చెప్పాలా? అవసరం లేదు కదా. ఈ సృష్టి స్థితి లయాలు ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా చిత్రమందలి స్త్రీ చిత్రము కంటే వేరు కానట్లుగానే ఆత్మ కంటే వేరు కాకుండానే ఉన్నవి.
చిత్రకారుని చేత చిత్రింపబడనున్నటువంటి చిత్రసేన అతని బుద్ధి ఎందున్నటువంటి చిత్రము కంటే ఎట్లు వేరుగాకుండా ఉన్నదో అలాగే ఆకారవంతమై నానా రూపాలతో కూడినటువంటి సృష్టి అంటే ఆ సృష్టి కూడా సృష్టించేటువంటి వాని, సృజించేటువంటి వాని యొక్క చిత్తము కంటే వేరు కాదు కదా. కాబట్టి ఈ జగత్తంతా కూడా అద్వైత రూపమే అయ్యున్నది. విభాగహీనయాప్యేష భాగశ్చిద్ఘన విద్రయా సుషుప్తాన్ముష్యతే మోక్ష ఇతి స్వప్నస్తు చిత్తకం. విభాగరహితమే అయినప్పటికీ కూడా, ఏమాత్రము విభజింపబడనప్పటికీ కూడా చిద్ఘనమైనటువంటి నిద్ర అనేటువంటి ఆ చిద్ఘన నిద్రయందు అవిద్య సుషుప్తి అనేటువంటి ఆవరణము చేత కప్పబడి ఉండడము చేత వాస్తవ స్వరూపభూతమగు మోక్షము అనే ప్రసిద్ధమైన భాగాన్ని మరుగుపరిచింది. అలా మరుగుపరిచి పైగా చిత్తరూపమయ్యి ఈ జాగ్రత్త స్వప్నము మొదలైనటువంటి భాగాలు ఏవైతే ఉన్నదో వాటిని దర్శింపజేస్తూ ఉన్నది. ప్రళయోయమియం సృష్టిరయం స్వప్నో ఘనస్వయం భాసో ప్రతిఘరూపస్య చిత్సహస్ర రుచేరితి. ఇది సృష్టి, ఇది ప్రళయము, ఇది స్వప్నము, ఇది జాగ్రత్త అనేటువంటివి అన్నీ కూడా ఆకారము లేనివి అయి నిరాకారమై ప్రజ్ఞానము గొప్పదైనటువంటి జ్ఞానమై దైవికమైనటువంటి తెలివి అయి అనేక చిద్రూప కిరణ సహితముతో అయినటువంటి ఆత్మ అనే మహాసూర్యుని యొక్క ప్రకాశ భేదాలే అయ్యున్నవి కానీ మరొకటి కాదు. చిన్నిద్రాయాః స్వప్నమయో భాగశ్చిత్తముదామృతం తదేవ ముచ్యతే భూతం జీవో దేవాసురాదిదృక్. చైతన్యము అనే నిద్ర యొక్క వాసనారూపమగు స్వప్న భాగము ఈ ఉపాధ్యంశ ప్రాధాన్యము చేత, ఈ ఉపాధి మొదలైనటువంటి అంశ ప్రాధాన్యము చేతనే చిత్తమని, ఆ యొక్క చిదంశ ప్రాధాన్యము చేత జీవుడని చెప్పబడుతూ ఉన్నది. ఆ జీవుడే దేవతలు, మనుష్యులు మొదలైనటువంటి అధికార శరీరాలను పొంది ఆ శాశ్వత తత్వమైన ఆ పరమాత్మ తత్వ జ్ఞానము చేత ఆ జ్ఞానాన్ని పారద్రోలి ముక్తుడగుచూ ఉన్నాడు.
ఏష ఏవ పరిజ్ఞాతః సుషుప్తిర్భవతి స్వయం యథా తథా మోక్ష ఇతి ప్రోచ్యతే మోక్షకాంక్షిభిః. ఈ జీవుడే ఈ యొక్క చతుర్థ పంచమ భూమికల యందు ఎవడు ఎరుగబడుచూ ఉన్నాడో, ఈ యొక్క చతుర్థ పంచమ భూమికల యందు ఎప్పుడు ఎరుగబడుచు ఉన్నాడో అప్పుడు షష్ఠ భూమిక యందు స్వయంగానే సుషుప్తి రూపుడే అగుచూ ఉన్నాడు కదా. ఇంకా అప్పుడు అతడు సప్తమ భూమిక అయినటువంటి మోక్షరూపుడు అగుచూ ఉన్నాడు అని మోక్షాన్ని కోరేటువంటి వారి చేతనే చెప్పబడుచూ ఉన్నది. ఈ జీవుడే ఈ యొక్క అంటే ఇప్పుడు మనకి సప్తజ్ఞాన భూమికలు అనేటువంటిది కదా మనకి మహనీయులు తెలియజేసి ఉన్నారు. అవి శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థాభావని, తుర్యగ అనేటువంటి 7 రకాలైనటువంటి జ్ఞాన భూమికలు. అటువంటి సప్తజ్ఞాన భూమికల యందు కూడా ఈ జీవుడు చతుర్థ భూమిక అయినటువంటి సత్వాపత్తి అంటే ఏ సత్వానికి శుద్ధ సత్వమైనటువంటి పరమాత్మ తత్వాన్ని ఆశ్రయించి ఉన్నాడో వానికి ఈ ఇక ఐదవది అయినటువంటి అసంశక్తి అనేటువంటి భూమిక ఆవరిస్తుంది. దేని యందు అసంశక్తి అంటే ఈ యొక్క జగత్ సంబంధమైన పదార్థాల పట్ల, దృశ్యమాన సంబంధమైన వస్తుతతి పట్ల, ఈ లోకమునందు ఈ దేహమునందు కూడా ఆసక్తి లేకుండా ఉండడం అనే దానిని అనుసరిస్తూ ఉంటాడు. అది బుద్ధిపూర్వకంగా ప్రయత్నించడు. ఎప్పుడైతే శుభకరమైనటువంటి ఇచ్చ కలుగుతుందో పరమాత్మ తత్వాన్ని పొందాలి అని, అప్పుడు సత్శాస్త్రాలను విచారిస్తాడు, మహనీయులను సేవిస్తాడు. ఇక ఆ విధమైనటువంటి తనువు అనేటువంటిది మరిచిపోతాడు. ఆ తను మానసి తనువును మనసు కూడా అబద్ధములుగా చూచి ఈ అన్నింటికీ మూలమైనటువంటి ఏకరసమాత్రమైన పరమాత్మతత్వమే, ఇక ఆ పరమాత్మతత్వమే శాశ్వతము సత్యము అని తెలిసినప్పుడు ఆ సత్పదమునందు సారవంతమైన ఆ యొక్క సత్తు సత్యమునందు ఆసక్తి కలిగి ఉంటాడు. ఆ ఎప్పుడైతే సత్య పదార్థమునందు ఆసక్తి కలిగి ఉన్నాడో ఈ అస్థిర పదార్థాల అంటే వచ్చిపోయే స్థితి కలిగినటువంటి ఈ జగత్ సంబంధమైన దృశ్యమాన వస్తువుల పట్ల వానికి ఆసక్తి లేకుండా పోతూ ఉన్నది. ఈ విధంగా ఎప్పుడైతే ఈ ఐదవ భూమిక అయినటువంటి అసంశక్తి అనేటువంటి దానిని అనుసరిస్తూ ఉన్నాడో, ఇక షష్ఠ భూమిక అంటే పదార్థాభావని, పదార్థాల పట్ల ఏమాత్రము భావము, అసలు ఆలోచన దృష్టి అనేది ఉండదు. ఏ పదార్థం ద్వారా అంటే దేహం అనే పదార్థాన్ని కూడా మరిచిపోయేటువంటి స్థితిలో, భావించని స్థితిలో, దానిని దేహస్థితిని వదిలేసినటువంటి స్థిరమైనటువంటి పరమాత్మయందు ఎప్పుడైతే పూనిక కలిగి ఉంటాడో ఇక అటువంటి వాడు స్వయంగానే జ్ఞాన సుషుప్తి రూపుడే అగుచూ ఉంటాడు. అంటే లోక సంబంధమైన దేహ సంబంధమైన స్థితిని మరిచిపోయి ఉన్నాడు. ఇంకా కూడా అప్పుడు అతడు సప్తమ భూమిక అయినటువంటి తుర్యగా అంటే తన యొక్క దేహాలు ఆకలులు అది ఉన్నదా ఉన్నదా పోయిందా అనేటువంటి విషయాన్ని కూడా లక్ష్య పెట్టకుండా పూర్తి శారీరక స్పృహ కూడా కోల్పోయి ఉంటాడు. అంటే శరీరము ఉన్నప్పటికీ కూడా తన యొక్క మానసికమైనటువంటి స్థితి అసలు మనసు అనేది లేదు, అది పరమాత్మ తత్వమునందు లీనమై ఉన్నది. ఆ విధంగా ఏడవ జ్ఞాన భూమిక అయినటువంటి ఆ తుర్యగా స్థితి అందు మోక్షరూపుడే అగుచూ ఉన్నాడు అని ఎవరు చెప్తూ ఉన్నారు? మోక్షాన్ని కోరేటువంటి వారు, మోక్షతత్వాన్ని పొందినటువంటి వారి చేత ఈ సప్తజ్ఞాన భూమికలను గురించి చెప్పబడుచూ ఉన్నది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు. చిత్తం దేవాసురాధ్యాత్మ చిన్నిద్రా స్వాత్మదర్శనం కియత్ ప్రమాణం భగవన్ కథమస్యోధర దరే జగత్. మహాత్మా, చిత్తము దేవతలని అసురులని మొదలైనటువంటి భేదాల చేత ఎంత మార్పును కలిగి ఉన్నది, వాటి యొక్క స్థితి ఎటువంటిది? చైతన్యము అనే నిద్ర, అసలు నిద్ర లేకపోవటం ఎందున్న ఈ జగత్తు కూడా ఎంత పరిమితి కలిగి ఉన్నవి, అవి ఎంత కాలం వరకు ఉంటాయి? ఈ చైతన్య నిద్ర యొక్క ఉదరమునందు ఈ జగత్తు ఎలాగా స్థితిని కలిగి ఉన్నది అని ప్రశ్నించగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. విద్ధి చిత్తం నరం దేవమసురం స్థావరం స్త్రియం నాగం నగం పిశాచాది ఖగకీటాది రాక్షసం. ఓ రామచంద్ర, మనుష్యులు, దేవతలు, అసురులు, స్థావర, స్త్రీ, నాగ, పర్వతాలు, పిశాచాలు, రాక్షసులు, పక్షులు, కీటకాదులు మొదలైనవన్నీ కూడా చిత్తమే అని నీవు తెలియాలి. ప్రమాణం తస్య చానంతం విద్ధి తద్యత్ర రేణుతాం ఆ బ్రహ్మస్తంభ పర్యంతం జగద్యాతి సహస్రశః. ఇంకా కూడా ఆ చిత్తము యొక్క పరిమాణము అంటే ఆ చిత్తము యొక్క పరిమాణము ఇంత అని చెప్పలేం. ఇది అనంతము, దీనికి ఒక ప్రారంభము లేదు, ఒక ముగింపు లేదు, అనంతమని నీవు తెలియాలి చిత్తము యొక్క విశాలత్వం. అంతేకాదు దాని యందు బ్రహ్మము మొదలైనటువంటి స్తంభ అంటే బ్రహ్మము నుండి స్తంభం వరకు కూడా ఉన్నటువంటి ఈ జగత్తులు వేలాది కోట్ల కొలది కూడా పరమాణు రూపత్వాన్నే పొందుచూ ఉన్నవి కదా. యథేతదాదిత్య ధ్వం సంయాతి వేదనం ఏతచ్చిత్తం భూతమే తదపర్యంతామలాకృతి. ఊర్ధ్వభాగమునకు దృష్టిని ప్రసరించామనుకో, సూర్యమార్గము కంటే కూడా ఊర్ధ్వ ప్రదేశానికి ఏ నేత్ర జ్ఞానమైతే పోతూ ఉన్నదో అది ఇంత అనే అనంత పరిమాణము కలిగినటువంటి మాలిన్యరహితమైన నిర్మలాకారముతో కూడి ఉన్నటువంటి చిత్తమే అయ్యున్నది. ఇలాగా అది అతి విశాలమై ఉండడము చేత సర్వాలకి కూడా అనుభవ సిద్ధమే అయ్యున్నది కదా. ఏతదుగ్రం చితో రూపమస్యాంతర్భువన్ నర్దయ యథా యాంతి తదా సర్గ చిత్తదాగత ఉచ్యతే. అంటే భరించరానటువంటి సంసార దుఃఖాల చేత, సంసారము అంటే ఈ యొక్క శారీరక రాకపోకలు కలిగినటువంటిదే సంసారము, ఇది భరించరానటువంటిది. ఎందుకు? బాల్య యవన కౌమార వార్ధక్య దశలయందు కూడా అనేక అనేక కోరికల చేత, వాసనల చేత, సంస్కారాల చేత, మరి అనే నికృష్టమైనటువంటి చేష్టల చేత కూడా ఇది రజోగుణ తామస గుణాలతో పరిపుష్టమై ఉండి మరొక శరీరాన్ని, మరొక దేహాన్ని, మరొక ఉపాధిని పొందేదానికి హేతుభూతములైనటువంటి క్రియలని అనుసరిస్తూ కోట్ల కొలది శరీర పరంపరలు వదులుతూ వస్తూ ఉండేటువంటి ఆ యొక్క ప్రతి దేహానికి ఉన్నటువంటి దుఃఖాల చేత నిండిపోయి ఉండడము చేత ఇది మహాభయంకరమై కనబడుతూ ఉన్నది. ఈ వాస్తవానికి ఈ చిత్తము చైతన్యము యొక్క రూపమే కదా అయ్యున్నది. దీని యొక్క సమిష్టి రూపమునందు ఎప్పుడైనా సరే బ్రహ్మాండ కల్పన వలన లోక సమృద్ధులు వచ్చి చేరుతూ ఉన్నవి. అలా ఈ అనేకానేక లోకాలు వచ్చి చేరుచూ ఉన్నవో అప్పుడు చిత్తము నుండే సృష్టి ఏ తెంచుచూ ఉన్నది, వస్తూ ఉన్నది అని కదా చెప్పబడుతూ ఉన్నది. చిత్తమేవ విదుర్జీవం తదాద్యంత వివర్జితం ఖం ఘటేష్వివ దేహేషు చేస్తే నాస్తే తదిచ్చయ. ఆది అంతము లేనటువంటి ఆ చిత్తమునే జీవుడు అంటారు. అంటే ఇప్పుడు ఖాళీగా కుండలున్నవి, ఆ కుండల్లో ఉన్నటువంటి ఖాళీని ఏమంటాం? ఘటాకాశము అంటాం. ఖాళీయే కదా ఆకాశము, ఆకాశమే ఖాళీ శూన్యము. అలాగే ఘటములు ఎందు ఆకాశములాగానే నీరు లేనటువంటి కుండల్లో ఉన్నటువంటి ఖాళీ అంటే ఆకాశములాగానే అది సర్వదేహములందు కూడా ఉన్నది ఆది అంతము లేనటువంటి చిత్తము. ఆ చిత్తాన్నే కదా జీవుడు అంటున్నారు. ఆ జీవుడు కుండలో ఉన్నటువంటి ఖాళీలాగానే అదే ఆ జీవుడు ఆ చిత్తాన్నే జీవుడంటారు. ఆ జీవుడే సర్వదేహాలయందు కూడా ఉన్నాడు. బ్రహ్మదేవుని యొక్క కోరిక చేతనే వ్యష్టి రూపముతోటి దేహము నుండి వెడలడం చేత అది లేకుండా ఉన్నది. నిమ్నోన్నతాన్ భువో భాగాన్ గృహ్ణాతి చ జహాతి చ సరిత్ ప్రవాహోంఘయదా శరీరాణి తథా మనః. కాబట్టి ప్రియుడవకు ఓ రామ, నదీ ప్రవాహము ఏ విధంగా ఉంటుంది అంటే పల్లపు మిట్ట ప్రాంతాలకు కూడా అది ఆ యొక్క అంటే పల్లపు ప్రాంతాన్ని గ్రహిస్తుంది, మిట్ట ప్రాంతాన్ని కూడా గ్రహించేటువంటి భూభాగాలను ఎలా గ్రహిస్తూ వదిలిపెడుతూ ఉంటుందో అలాగే మనస్సు కూడా ఉత్తమమైనటువంటి శరీరాలను గ్రహిస్తుంది. వాటి యొక్క సంస్కారాల ప్రకారం అది పోయిన తర్వాత అధమమైనటువంటి శరీరాలను కూడా గ్రహిస్తుంది. ఎలాగంటే నదీ ప్రవాహం జాలువారింది, అదే నిమ్న అంటే లోతైన ప్రదేశాలను ఆశ్రయిస్తుంది, వదులుతుంది. ఉన్నతమైన మిట్టగా ఉన్నటువంటి ఎత్తుగా ఉన్నటువంటి భూములను కూడా ఆశ్రయించి వదులుతుంది. అలాగే ఈ మనసు కూడా ఉన్నతమైన ఉత్తమమైన శరీరాలను గ్రహించి వదిలిపెడుతూ అధమమైనటువంటి శరీరాలను కూడా గ్రహిస్తూ వదిలిపెడుతూ ఉంటుంది. అస్యత్వాత్మ పరిజ్ఞాన దేశ దేహాది సంభ్రమ సామ్యత్వ స్వబోధేన మరువాహాం ప్రత్యయో యథా. మరుభూమి యొక్క వాస్తవ జ్ఞానము చేత మృగతృష్ణ జల జ్ఞానము నశించినట్లుగానే ఎడారి భూముల్లో ఇది ఎడారి భూమి అని గ్రహించినటువంటి వానికి అక్కడ ఎడారి భూముల్లో కనబడేది సూర్యరశ్మి వాయు చలనాల యొక్క ఆ సంఘటింపబడినప్పుడు కనబడేటువంటి సుదూరంగా కనబడేటువంటిది సూర్యకిరణాలు నీటి అలలులాగా ఆ తపించేటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు కదిలి వాయు చలనము ద్వారా మనకి నీరు ఉన్నట్టుగా నీరు అలలుగా ఒక మరి ఎగసి పడుతున్నట్లుగా కనబడుతూ ఉంటుంది. వాస్తవానికి అది మరుభూమి. ఎడారి భూమిలో ఇటువంటి నీటి చలములు దానిలో అలలు తరంగాలు ఉంటాయి అనేటువంటిది ఎడారి భూమిలో ఉండవు. అది లేకనే ఉన్నట్లుగా కనబడుతుంది అని ఎండమాములు యొక్క స్థితిని గ్రహించినటువంటి వాడు ఎండమాములలో నీరు ఉన్నది అనేటువంటి జ్ఞానం కూడా ఉండదు కదా. అంటే అది కనబడుతూ పోని వానికి తెలిసిపోయింది, వానికి ఎండమాముల్లో నీరు లేదని అన్నంత మాత్రాన అనుకున్నంత మాత్రాన ఎండమాములు కనబడితే ఎండమాముల్లో నీరు అలలుగా కనబడడం కూడా కనబడుతుంది. అయినా కూడా వాని యొక్క ఇక వాస్తవమైన జ్ఞానము చేత అలా కనబడుతుందే కానీ వాస్తవానికి అక్కడ నీరు లేదు. అవి ఎండమాములు లేకనే ఉన్నట్లుగా భ్రమింపజేస్తాయి, దగ్గరకు వెళ్ళి చూస్తే లేకుండా ఉంటాయి. అలాగే ఈ చిత్తము కూడా ఆత్మరూపాన్ని ఎరగడము చేత ఎప్పుడైతే ఈ చిత్తము అనేటువంటిది అజ్ఞానాన్ని తొలగించుకొని తన యొక్క చిత్స్వరూపము, పరమాత్మ స్వరూపము, తన యొక్క స్వసామర్థ్యము చేత, స్వకీయ ప్రయత్నము చేత, తన స్వకీయమైనటువంటి ఆత్మ దర్శనము చేత ఈ దేహము మొదలైనటువంటి భ్రమ అంతా త్వరితంగా శీఘ్రంగా నశించిపోతూ ఉంటుంది. జగత్యంతురణుర్యత్ర తత్ప్రమాణం హి చేతసః సదేవ చ పుమాంస్తస్మాం పుంసామంతః స్థితం జగత్. జగత్తును తన గర్భమందు ధరించు నట్టిదే అయినటువంటి ఈ చిత్తం యొక్క పరిమాణము ఎంతో ఉంటుంది అంటే అనురూపమే అయి ఉంటుంది. అటువంటి అనుస్వరూపముగు చిత్తమే జీవుడు అని చెప్పుకున్నాం కదా. కాబట్టి జీవుని అభ్యంతరమునందు జగత్తే కనబడుతూ ఉన్నది. యావత్కించిదిదం దృశ్యం తచ్చిత్తం స్వప్నభూష్వివ తదేవ చ పుమాంస్తస్మాత్కో భేదో జగదాత్మనోహ. ఈ యొక్క స్వప్న భూములందులాగానే ఈ కనిపించేటువంటి దృశ్యమంతా కూడా ఏమై ఉన్నది? చిత్తమే అయ్యున్నది. అంటే స్వప్న భూమునందులాగానే స్వప్నంలో కనబడేటువంటి పదార్థాలు లేకపోయినప్పటికీ కూడా ఉన్నట్లుగా ఎలా కనబడుతుందో ఆ దృశ్యమంతా కూడా చిత్తమే అయ్యున్నది కదా. ఆ చిత్తమే కదా జీవుడు. కాబట్టి జగత్తుకి జీవునికి ఏదైనా భేదం ఉన్నదా? లేనే లేదు. చిదేవాయం పదార్థౌఘో నాన్యస్తస్మిన్ పదార్థతాః వ్యతిరిక్త స్వప్న ఇవ హేమ్నీవ కటకాదిత. చైతన్యానికి ఇతరమైనటువంటి దాని యందు సత్త లేకపోవడము చేత పదార్థత్వమే అక్కడ సంభవించదు. ఎందుకు? చైతన్యము కంటే ఇతరమైనటువంటి దాని యందు ఏమాత్రము సమర్థత కానీ సత్త కానీ లేదు. ఎందుకు? అక్కడ ఉండేటువంటిది కేవలము శుద్ధ చైతన్య వస్తువు తప్ప మరొకటి లేదు కాబట్టి రెండవ దానికి అవకాశం లేదు. అది సర్వేక సమస్తం, కోట్ల కోట్ల రూపాలతో వర్ణించుకుని చెప్పినా ఉండేటువంటిది ఏకస్వరూపమైనటువంటి చైతన్యమే. అదే దానికంటే ఇతరమైనటువంటి దానిని గురించి చెప్పినా కల్పించినా దేని ఎందైనా సరే సమర్థవంతమైనటువంటి సత్తా అనేటువంటిది లేనే లేదు. కల్పితం కల్పితమే కదా. కాబట్టి అక్కడ ఇతరమైనటువంటి సత్త లేని కారణము చేత అక్కడ పదార్థత్వము, జగత్తు, ఈ యొక్క ప్రకృతి, ఈ పంచభూత నిర్మాణము ఇవన్నీ కూడా అక్కడ ఉన్నవా? లేవు, అసలు పుట్టదు. కాబట్టి మరి ఈ పదార్థ సమూహం అంతా కూడా మనకు కనబడుతుంది కదా, ఇదంతా ఏమై ఉంటుంది అంటే ఇది కేవలము వేరే చైతన్యము కంటే వేరైన వస్తువు లేదు కాబట్టి, ఉన్నట్లుగా కనబడినా దానికి సత్త లేదు కాబట్టి అదంతా కూడా ఈ కనబడేటువంటి పదార్థ సమూహము, ప్రపంచము, దృశ్యము, ఈ ప్రకృతి, ఈ విశ్వము, ఇవన్నీ కూడా కేవలము పదార్థ సమూహాలే కదా. ఇవన్నీ కూడా చిత్స్వరూపమే అయ్యున్నవి. ఎలాగంటే స్వప్నమందులాగానే, కలలో అనుభవించినట్లుగానే, సువర్ణమందు కటకాధ్యాభరణాలు లాగానే. ఎలాగంటే బంగారం ఉన్నది, బంగారం నుండి మనం అనేక అనేక మన అవయవాలకు సంబంధించినటువంటి ఆభరణాలను తయారు చేసి వాటిని ఆ పేర్లు పెట్టుకొని పిలుచుకుంటూ ఉంటాం. వేళ్లకు, కాళ్లకు, చేతులకు, చెవులకు, మెడకు, తలకి ఇటువంటి అనేక ఆభరణాలను తయారు చేస్తూ ఉన్నారు. ఆభరణాలను చేసినప్పుడు వాటిని ఇక ఈ యొక్క ఆభరణము అనేటువంటిది ప్రక్కన పెడితే అక్కడ మిగిలింది మూల వస్తువు అయినటువంటి బంగారమే కదా. ఆ బంగారము నుండి ఉత్పన్నమైనటువంటి ఆభరణాలను ఆభరణాల పేరుతో పిలుస్తూ ఉన్నాం. అలాగే ఈ పదార్థ సమూహాలు అంటే జగత్తంటాం, విశ్వంటాం, వృక్షాలంటాం, చెట్లు అంటాం, పర్వతాలంటాం, నీరంటాం, సముద్రాలంటాం, ఇటువంటివన్నీ కూడా మనుషులని, కీటకాదులని, అనేక ఉత్పత్తులు, పతనాలు, ఇవన్నీ ఇటువంటి పదార్థ సమూహం అంతా కూడా చైతన్యము కంటే వేరైనటువంటిది కాదు కదా. యదైకదేశే సర్వత్రా స్ఫురన్యాప్తో బుధౌ పృథక్ బ్రాహ్మణ బ్రహ్మణ్యనన్యా నిత్యస్తాశ్చితో దృశ్యాత్మికాస్తథా. ఎలాగంటే ఇప్పుడు సముద్రం ఉన్నది, ఆ సముద్రమునందు జలము ఉన్నది, ఆ జలము ఏకరూపమైనటువంటి జలము, ఆ జలమునందు ఏకరూపమైనటువంటి జలమునందు సముద్రము అంటే మొత్తము జలమంతా ఏకరూపమే అయి ఉంటుంది. ఏకరూపమైనటువంటి జలమునందు తరంగాలుగా, సుడిగుండాలుగా, నురగలుగా, బుడగలుగా ఇటువంటి రకరకాల రూపాలు సర్వత్రా ఎలా కనబడుతూ ఉన్నవో ఇవన్నీ కూడా బుడగలైనా జలమే, ఆవర్తనాలు సుడిగుండాలన్నా జలమే, అలలన్నా తరంగాలన్నా జలమే, మరి ఫేనాలు అంటే నురగలన్నా బుడగలన్నా ఇవన్నీ కూడా జలమే. అయినా కూడా వేరు వేరు రకాలుగా ఎలా కనబడుతూ ఉన్నవో అలాగే చిద్రూపమైనటువంటి బ్రహ్మమునందు దానికంటే వేరుగా రూపముగా అనేక దృశ్యమాన పదార్థాలు అనేటువంటివి కనబడుతూ ఉన్నవి. కానీ అక్కడ ఉండేటువంటిది కేవలం చిద్రూపమైనటువంటి పరబ్రహ్మము తప్ప దానికంటే అభిన్నముగా ఇంకొకటి అంటే భిన్నముగా ఇంకొకటి లేదు. అన్నీ కూడా ఏక సంరూపమే.
యదా ద్రవత్వమంభోధావాపో జఠరకోశగాః స్ఫురంత్యేవం విధానన్యాః పదార్థౌఘాస్తథా పరే. సముద్రం యొక్క ఉదరమునందు అంటే కనబడేటువంటి జలము ద్రవత్వములు, జలమే ద్రవము, ద్రవమే జలము. అటువంటి కనబడేటువంటి జలము ద్రవత్వాలు ఏ విధంగా ఏకరూపమే అయినట్లుగా కనబడుతూ ఉన్నవో అలాగే పరమాత్మయందు కూడా పదార్థ సమూహాలు అన్నీ కూడా చైతన్యము కంటే వేరుగాకుండానే కనబడుతూ ఉన్నవి. యథాస్థిత జగచ్చాల భంజికాకాశ రూపధృ చిత్సంభోయమపస్పంద స్థిత ఆద్యంతవర్జిత. యథారీతి స్థితి కలిగి ఉన్నటువంటి ఈ జగత్తు రూప ప్రతిమలకు పదార్థ శూన్యమై అసలు పదార్థాలే లేనటువంటిది ఆది లేక మధ్యము లేక అంతరము అనేటువంటిది, ఆది మధ్య అంతరము అనేటువంటిది వాటిని వదిలివేసినది అయినా ఈ చైతన్యము అనే స్తంభమే ఆధారభూతమై నిశ్చలముగా స్థితిని పొంది ఉన్నది కదా. యథాస్థితమిదం విశ్వం సంవిద్వ్యోమ్ని వ్యవస్థితం స్వరూపమత్యదచ్ఛాంతం స్వప్నభూమా వివాఖిలం. యథారీతి స్థితి కలిగి ఉన్నటువంటి ఈ జగత్తంతా కూడా తన యొక్క శాంత చిత్స్వరూపాన్ని వదలకుండానే స్వప్న భూమిలాగానే కలను అనుభవించినటువంటి దానిలాగానే చిదాకాశమునందు వ్యవస్థితమై ఉన్నది కదా. సమత సత్యత సత్తా చైకత నిర్వికారిత ఆధారాధేయతాన్యోన్యం చైతయో విశ్వ సంవిదోహ. స్తంభము దాని అంతర్గతమైనటువంటి ప్రతిమలకు లాగానే సమత్వము, సత్యత్వము, సత్తా, ఏకత్వము, ఏ మార్పు లేకుండా ఉండేటువంటి నిర్వికారత్వము పరస్పరము కూడా ఒకదానితో ఒకటి, ఒకటి ఆధారము, ఒకటి ఆధేయము. ఈ ఆధార ఆధేయత్వాలు అనే వీనియందు జగత్తు చైతన్యాలకు సాదృశ్యము అనేటువంటిది పోలిక ఉన్నది కదా. స్వప్న సంకల్ప సంసార వరశాప దృశామిహ సరోబ్ధి సరిదంభూనామి వాణ్యత్వం నవాధవ. ఈ స్వప్నము సంకల్ప ప్రపంచమునందులాగానే వరాలులాగా శాపాల వలన కలిగేటువంటి, అంటే ఇప్పుడు వరము చేత నందికి కలిగినటువంటి దేవరూపము, శాపము చేత నహుషునకు కలిగినటువంటి సర్పకావము మొదలైనటువంటివన్నీ కూడా ప్రతిభాసాలే కదా. అలాగానే అంటే వరము చేతనే నందికి దేవరూపం కలిగింది. అలాగే శాపము చేత ఈ యొక్క సప్తర్షుల చేత తన పల్లకిని మోయించినటువంటి నహుషునకు శాప కారణముగా తను సర్పం ఒక అనకొండ అంటే ఒక పెద్ద కొండ చిలువై పడిపోతాడు. ఇటువంటి మొదలైనటువంటివి ఇవన్నీ కూడా ఎట్లా అంటే స్వప్న సంకల్ప ప్రపంచములందులాగానే ఈ ప్రపంచమంతా కూడా సంకల్పించినందువల్ల చిత్తం ద్వారా ఏర్పడినటువంటిదే కదా ప్రపంచం. అది స్వప్నంలో కనబడినటువంటి అనుభవం మెలకు వచ్చినప్పుడు లేనట్లుగానే ఈ సంకల్పంతో జనించిన ప్రపంచము జ్ఞానమునందు లేనట్లుగానే ఈ యొక్క వరాల వల్ల శాపాల వల్ల వరము చేత నందికి దేవత్వం ప్రాప్తించినట్లే శాపం వలన నహుషునికి సర్పభావము కలిగినట్లుగానే మొదలైనటువంటి లేకనే ఉన్నట్లుగా కనబడే ఈ ప్రతిభాసములందులాగానే సరోవరాలు సముద్రాలు నదీ జలాలందులాగానే ఈ జగత్తు చైతన్యములందు కూడా వ్యవహార సమర్థమైనటువంటి భేదము ఉన్నదే కానీ పరమార్థముగా అయితే ఎటువంటి భేదము లేదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.